ప్రార్థనా పత్రిక, సోమవారం ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. క్రీస్తు యొక్క విస్తారమైన కృపను ఆస్వాదించండి. రోమపత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. క్రీస్తు యొక్క విస్తారమైన కృపను ఆస్వాదించు పరిస్థితులు ఉన్నాయి. ఇది కావలికోట దుర్గమును నిర్మించుటకు పాత్రలను సిద్ధం చేస్తోంది. ముందుగా మీరు దానిలో ఉన్న అంశమును నిర్ధారించాలి. అంశములో సింహాసనం యొక్క ప్రభువు, దేవుని రాజ్యం యొక్క పనులు, సింహాసన సమాధానము, త్రిత్వము మరియు ఒలీవల కొండపై యేసు మాట్లాడిన సింహాసన సమాధానం భూదిగంతముల వరకు ఉన్నాయి. అపోస్తల కార్యములు ఒకటి ఒకటి నుంచి ఎనిమిది వచనాలు. దేవుని స్వరూపాన్ని ధరించిన మీరు తప్పనిసరి ఒడంబడికపై దృష్టి కేంద్రీకరించాలి మరియు దేవుని జీవ ఆత్మ మరియు పరిశుద్ధాత్మను పొందాలి. ఆదికాండము ఒకటి ఇరవై ఏడు, ఆదికాండము రెండు ఏడు, యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనము మరియు అపోస్తల కార్యాలు ఒకటి ఎనిమిది. కావలికోట దుర్గము నిర్మించడంలో ఇవే పద్ధతులు. అన్నిటికంటే మించి కావలివానిని ఇరవై నాలుగు గంటలు తప్పనిసరిగా జరగాలి. దీని ప్రకారం మీరు చేయాల్సిందల్లా మాత్రమే అపోస్తల కార్యాలు ఒకటి ఎనిమిది మరియు వేచి ఉండండి. ఈ సమయంలో ఉద్భవించేది వేదిక. అలాగే నిరంతరం ప్రార్థించడం మరియు వేచి ఉండడం ద్వారా అపోస్తల కార్యాలు ఒకటి పద్నాలుగు కాంతిని ప్రకాశింపజేసే కావలికోట సృష్టించబడుతుంది. ప్రార్థన మరియు వేచి ఉండడం ద్వారా, అంకితం చేయడం ద్వారా దేవునితో సంభాషించుటకు సమాచార వ్యవస్థ స్థాపించబడుతుంది. అవి కావలివాడు చేయవలసినవి. ఒకటి, క్రీస్తు యొక్క విస్తారమైన దయను ఆస్వాదించడానికి ప్రాథమిక అంశాలు. నా యజమాని ఎవరు అని అడగడం చాలా ప్రాథమిక ప్రశ్న. మీ యజమాని దేవుడైతే మీరు ఆయన సేవకుడు. ప్రపంచం మీ యజమాని అయితే మీరు సాతానుకు బానిస. మీరు సంఘము పోరాడే సొంత సౌఖ్యములను వ్యతిరేకించే పాత చట్టం నుండి బయటపడాలి మరియు శరీరం యొక్క బానిసత్వం నుంచి తప్పించుకోవాలి. రెండు, క్రీస్తు యొక్క విస్తారమైన కృపను ఆస్వాదించే అనుభవం. మీరు యెహోవాను విశ్వసించి ఆయన యందు ఆనందించినప్పుడు మీరు సమృద్ధిగా కృపను అనుభవిస్తారు. కీర్తన ముప్పై తొమ్మిది ఒకటి నుంచి ఆరు. ఈ సమయంలో మీ ఆలోచనలు మరియు హృదయాలు మీ మెదడులో ముద్రించబడతాయి. మీ ఆత్మ శాశ్వతమైన దానితో అనుసంధానించబడి ఉంది మరియు సమాధానాలు వస్తాయి. మూడు, క్రీస్తు యొక్క విస్తారమైన కృపను ఆస్వాదించే ఆశీర్వాదం యొక్క కొనసాగింపు. కృప యొక్క కొనసాగింపును కలిగి ఉండటానికి ఎల్లప్పుడూ నిర్వహించవలసిన అంశాలు ఉన్నాయి. మొదటి తెస్సలోనికీయులు ఐదో అధ్యాయము పన్నెండు నుంచి ఇరవై రెండు వచనాలు. ఇవి ఆరాధన యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవడం, ప్రభు సేవకులను విలువైనదిగా పరిగణించడం మరియు వాక్యంలో సమాధానాలను కనుగొనడం మరియు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండడం. అంతేకాకుండా సింహాసనం యొక్క శక్తిని ఆస్వాదించడానికి మరియు అన్ని పరిస్థితుల్లో కృతజ్ఞతలు తెలియజేయడానికి దేవుని చిత్తాన్ని కనుగొనడానికి ఇది నిరంతరం ప్రార్థిస్తుంది. ఇంకా ఇది ప్రవచనాలను మరియు పరిశుద్ధాత్మను తృణీకరించడం కాదు మరియు వాటిని నాశనం చేయడం కాదు. ఈ సమయంలో సువార్త యొక్క ఆశలు రంగును కలిగి ఉండడం ద్వారా శక్తి, పరిశుద్ధాత్మ మరియు గొప్ప హామీ మీరు విశ్వాసులకు ఒక నమూనా అవుతారు. అలా చేయడం వలన ఏడుగురు శేషము వలె, హెబ్రీ పత్రిక పదకొండు, ప్రజలు మరియు ఆదిమ సంఘ సభ్యులు గతం పూర్తి ఆధారమవుతుంది. ఈనాటి ప్రతీదీ భవిష్యత్తుగా కనిపిస్తుంది మరియు భవిష్యత్తు ప్రపంచీకరణ అవుతుంది. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు మీ అద్భుతమైన దయను రానివ్వండి మరియు విశ్వాసులందరినీ రక్షించే ఆశీర్వాదంలో నేను ఉండనివ్వండి. నేను నివసించే మొత్తం ప్రాంతంలో నేను దుర్గమును పెంచుకోవచ్చు. ఈ వెలుగును ప్రసరించుటకు నన్ను ఉపయోగించుకోండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను.